ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఉచితంగా సంప్రదించండి.
అక్క, బావగారిని విడిపించి తీసుకొచ్చానక్క.
నన్ను ముట్టుకోవద్దే పాపిస్తానా? ఎవరి కోసమే మీ బావగారిని విడిపించి తీసుకొచ్చావు? నా కోసమా? నా కోసమేనా? బలవంతంగా నాన్న బ్రతిమాలి ఒప్పించి ఆయన ఇంటల్లుడు చేశావు. కోర్టులో బహిరంగంగా అందరి ముందు సిగ్గు లజ్జ విడిచిపెట్టి ఆయనతో నీకున్న సంబంధాన్ని ఒప్పుకుంది నా కోసమేనా? ఇదంతా ఎవరి కోసం చేశావు చెప్పు, ఎవరి కోసం? నన్ను గుడ్డి దాన్ని చేసి మీ ఇద్దరు కలిసి ఇంత మాయ నాటకం ఆడుతున్నారని తెలుసుకోలేకపోయానే. ఆయన గొప్ప త్యాగమూర్తి అనుకున్నాను. నువ్వు తోడబుట్టిన వాళ్ళ కోసం ప్రాణం పెట్టే తల్లి లాంటి చెల్లెలు అనుకున్నాను. చెల్లెల పేరుతో నీ ముచ్చట్లు చెల్లించుకునే నీచురాలువని ఈ రోజే తెలుసుకున్నాను. అక్క, దయచేసి నన్ను అలా పిలవద్దు, నీకు దండం పెడతాను. అలా పిలిచి అక్క చెల్లెల అనుబంధానికి మార్చి తేవద్దు.
నోర్మయ్, నీకోసం ఏ ఆడది చేయలేని త్యాగం చేసిన చెల్లెల మీద ఎంత నీచమైన నింద వేశావే నిన్ను. ఛీ! విద్య, ఎంత పనిచేసావమ్మా. నన్ను విడిపించడం కోసం నువ్వు కోర్టులో పుట్టించిన సాక్ష్యాలన్నీ ఇంట్లో చెప్పానన్నావు, అందరి అంగీకారం తీసుకున్నానన్నావు. అంటే నాతో అబద్ధం చెప్పావన్నమాట. నువ్వు చెప్పిందంతా అబద్ధమని అప్పుడే తెలుసుంటే ఇదంతా కట్టు కదని కోర్టులో అప్పుడే అక్కడే తెలిసేసేవాడు కదమ్మా.
ఆహా, ఎంత అద్భుతంగా నటిస్తున్నారండి. ఇంత నేర్చిన వాళ్ళు బొంక నేర్చడంలో విడ్డూరమే ఉంది. చావు తప్పించుకోవటానికి కోర్టులో నిజం ఒప్పుకున్నారు. ఇప్పుడు ఇంటికొచ్చి పత్తిత్తులాగా మమ్మల్ని నమ్మించాలని చూస్తున్నారా? ఏ దుర్బుద్ధి లేకపోతే గుడ్డిదాన్ని నన్నెందుకండి ఇంత ఆత్రంతో పెళ్లి చేసుకుంటారు?
పొరపాటే ప్రమీల, వెలుగునిచ్చే దీప ప్రమిదనే వెయ్యి ముక్కలు చేసే మూర్ఖురాలు నువ్వని తెలియక పెళ్లి చేసుకున్నాను. విద్య మీద నువ్వు వేసిన నింద మాసిపోయే వరకు, నీ అంతట నువ్వు విద్య ఉత్తమరాలను ఒప్పుకునే వరకు నీ మొహం కూడా చూడను. నువ్వున్న చోట నేను ఉండను.
నాన్న చూడండి నాన్న, అక్క నా మీద ఎలాంటి అబండాలు వేస్తుందో మీరైనా చెప్పండి నాన్న. అక్క పెళ్లి నేనే జరిపించాను. తను కోరుకున్న మనిషితో సుఖంగా బ్రతకాలని ఉవ్విళ్ళూరాను. ఆయన నిష్కారణంగా ఒక అపనిందతో ఉరిశిక్షకు గురైపోతుంటే అక్క బ్రతికేం కావాలని తల్లడిల్లిపోయాను. అబద్ధాన్ని అబద్ధంతోనే గెలవాలని ఈ అబద్ధపు సాక్ష్యాలన్నీ కోర్టులో నేనే పుట్టించాను నాన్న.
ఇది కేవలం నువ్వు పుట్టించిన సాక్ష్యమే అయితే మాతో మాట మాత్రమైనా చెప్పొచ్చుగా. ఒకరిని ఉరిశిక్ష నుండి తప్పించడానికి మొత్తం కుటుంబాన్ని బలి చేస్తావా? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా ప్రవర్తించడానికి నువ్వేం పసిపిల్లవా? నువ్వు ఇప్పుడు ఎన్ని కళ్ళబొల్లి కళ్ళు చెప్పినా నీ మాటలు నమ్మే వాళ్ళు ఎవ్వరు లేరు.
నాన్న, మీరు కూడా నన్ను అర్థం చేసుకోలేకపోతున్నారా? ముందుగా నా ప్రయత్నాల గురించి చెప్తే మావారే నాకు అడ్డుపడతారు. ఈ కేసు ఆయన చేపట్టిన కేసు, కళ్ళారా చూసిందే నిజమని గట్టి పట్టుదలతో శిక్ష వేయించారు. నేను అబద్ధపు సాక్ష్యాలు పుట్టిస్తున్నట్టు ఆయనకు తెలిస్తే ఈ కేసు నన్ను గెలవనివ్వరు నాన్న.
ఈ కేసు గెలవడమే నీకు ప్రధానం కదా విద్య.
ఏమండి, నేను చెప్పేది పూర్తిగా వినిపించుకోండి.
తప్పకుండా వినిపించుకుంటాను, కానీ ఇంత పబ్లిక్గా కాదు. నాకు కాస్త మానం, మర్యాద, ఉచ్చం, నీచం ఉన్నాయి. ఎంత చెడ్డా కట్టుకున్న భార్యవే. నలుగురిలోనూ నీ సంజాయిషి వినడం, నిన్ను నిలదీయడం నాకే అవమానం. కాబట్టి పద.
ఏమండి
నువ్వేం చెప్పబోతున్నావో నాకు బాగా తెలుసు. నువ్వు కోర్టులో చెప్పిందంతా అబద్ధమని, నీకు మీ బావకి ఎలాంటి దుస్సంబంధం లేదని, ఇది కేవలం నువ్వు కల్పించిన కట్టుకథని, కళ్ళు లేని మీ అక్కయ్య కంట్లో దీపంలాంటి ఆయన ఉరిశిక్ష నుండి తప్పించడం కోసం ఇంత పెద్ద నింద నీ మీద వేసుకుని త్యాగం చేశావని నన్ను నమ్మమంటావు, అవునా? నువ్వు అవునని మాటలతో చెప్పక్కర్లేదు విద్య. నీ కళ్ళల్లోనే నాకు నిజం కనిపిస్తోంది. నిన్ను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను.
ఏమండి
అవును, కట్టుకున్న భార్య గుణగణాలన్నీ తెలియకపోవచ్చు గాని శీలవతి అవునో కాదో తెలుసుకోలేని భర్త భర్తే కాదు. నీ మాంగళ్యానికి నువ్విచ్చే విలువ నాకు బాగా తెలుసా.
ఏమండి, చాలండి, ఈ మాటలు చాలు. ఇక లోకం నన్ను ఏమన్నా ఎన్ననుకున్నా నాకు భయం లేదు. మీరు నన్ను నిర్దోషిగా తీర్పు చెప్పిన తర్వాత కోర్టులో నేను చెప్పిన సాక్ష్యానికి బాధపడడం లేదండి. వెయ్యి అబద్ధాలు చెప్పైనా ఒక పెళ్లి చేయొచ్చునన్నారు. అందుకే ఒక అంధురాలి వివాహ జీవితాన్ని కాపాడడం కోసం ఒకే ఒక అబద్ధం ఆడడం తప్పు కాదనుకునే కోర్టులో అలా అబద్ధం చెప్పాను. నేనేమైనా చేయగలనేమో గాని మీకు ద్రోహం మాత్రం చేయలేనండి, ద్రోహం చేయలేను. ఏమండి,
తప్పు చేయనంత మాత్రాన ద్రోహం చేయలేదనుకోవద్దు. ఆడదాని తప్పుకు మగవాడు ఎక్కువగా కలతపడేది ఎప్పుడో తెలుసా? ఆ తప్పు పది మంది నోట్లో పడ్డప్పుడు.
నువ్వు చెయ్యని తప్పుకు దేవుని ఎదుట ప్రమాణం చేసి నిర్భయంగా బోనెక్కి బాహాటంగా బహిరంగం చేసి నన్ను నువ్వు బజారుకెక్కించావు. ఒక అక్కని సంతోష పెట్టడం కోసం, ఒక బావని కాపాడడం కోసం, ఒక నిజాన్ని బతికించడం కోసం నేనే నా భయపశువాళ్ళకి దొరికాను. సమాజంలో తలెత్తుకోకుండా చేశా. నువ్వు నాకేం ద్రోహం చేయలేదంటావా? కేవలం నీ పంతం నెగ్గాలని, నా మీద గెలవాలని, నేను చూసింది అబద్ధం నిరూపించాలని చూడంది నిజం చేసి నన్ను ఇంత చులకం చేశావు. నువ్వు నాకిచ్చిన విలువేమిటి విద్య? ఒక పచ్చి నిజాన్ని చెప్పే ఆడదాన్నైనా క్షమించొచ్చు గానీ ఇంత గుండెలు తీసే అబద్ధం చెప్పే ఆడదాన్ని క్షమించడం చాలా కష్టం. ఈ మచ్చ మాసిపోయే వరకు మన ఆలు మగల అనుబంధానికి గౌరవం లేదు. సీత మీద లోకులు నింద వేయకూడదని అగ్నిప్రవేశం చేయించాడు శ్రీరాముడు. ఈ రోజు నా సీత నీలాప నింద వేసుకుని స్వయంగా నిప్పులో దూకింది. ఆ నిప్పును ఆర్పి నిజం బయటపెట్టే వరకు నువ్వు సీతవి కాలేవు, నేను రాముణ్ణి కాను. అంతవరకు మనం ఒకటి కాలేం.
ఏమండి,
మన మధ్య ఈ దూరం తప్పదు. నా మనసుకింత క్షోభ పెట్టి ఈ త్యాగం వల్ల నువ్వెంత నష్టపోయేది నీకు నువ్వుగా తెలుసుకునే వరకు నువ్వు కూడా ఈ క్షోభను అనుభవించక తప్పదు. నన్ను సమీపించే ప్రయత్నం మాత్రం చేయొద్దు, గుర్తుంచుకో.
బెంగళూరు సాక్షులిద్దరూ ఈ ఊర్లోనే ఉన్నారు. వాళ్ళని పట్టుకునే ప్రయత్నంలోనే నువ్వు నాకు కనిపించావు. నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇలా ఎవరి సాయం లేకుండా బయటికి రావడం మంచిది కాదు.
నాకిప్పుడు ఏ ప్రమాదం జరిగితే మాత్రం నష్టం ఏమిటి బావగారు? ఏ ఇద్దరినీ కలపాలని ఇంతకు తెగించాను, ఆ అక్క మీరు దూరం అయిపోయారు. ఏ దేవుణ్ణి నమ్ముకుని ఇంత ధైర్యం చేశాను, ఆయన నాకు దూరంగా ఉంటున్నారు. ఈ బ్రతుకు బ్రతకడం కన్నా చావడమే నయం.
ఛే, ఊరుకోమ్మా. ప్రసన్న చాలా ఉత్తముడమ్మా. మనసు కష్టపడేలా ఏమైనా అన్నా నీ మనసు తెలుసుకోలేని మూర్ఖుడు కాదమ్మా.
ఇంట్లో మొసలి కన్నీళ్ళు పెట్టి వీధిలో ఇదే నీ భాగోతం. పార్కుల్లోనూ బజార్లోనూ రహస్యంగా కలుసుకునేంత బరి తెగించావా నీచురాల? అక్క మీద ప్రేమ లేకపోతే లేకపోయింది, కనీసం గుడ్డిదనే జాలి కూడా లేకుండా ఎంత పాపాన్ని కొడిగట్టారే. నీ బ్రతుకెందుకే? నిన్ను కనడం నేను చేసుకున్న పాపమే, నీ ముఖం చూడడం కూడా మహాపాపం. చిచ్చి. ఒక కూతురు ఇద్దరు మొగుళ్ళు, అతి రహస్యం బట్ట బయలు.
ఇదంతా మొగుడు తెలిసే ఉంటదంటావా? తెలిసే ఉంటుందిలేవే, తెలియకుండా ఉంటుందా? కాలమహిం కదూ, అందుకే రోజు ఇలా మండిపోతున్నా.
ఒకరిని చూసి వెక్కిరించే వాళ్ళంతా ఉత్తములు కారు. వెళ్ళండి, వెళ్ళండి.
చూడు ప్రసన్న, జనం ఎంత గుడ్డివాళ్ళు చూడు. నేను ఇంటికి రావడం ఇష్టం లేక విద్యతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలని.
కానీ రహస్యంగా పార్కులో కలిసే వాళ్లను ఏమంటారో మీకు తెలుసా? కసాయి కొట్లో బీరకాయలు కోసిన మాంసం ముక్కలే ఉంటుంది ఈ ప్రపంచం.
ఏమండి, చీకటి పడుతుంది, నేను మీతో.
చీకటి ఇప్పుడా పడింది. మొన్న కోర్టులో నువ్వు సాక్ష్యం చెప్పిన మిట్ట మధ్యాహ్నమే చిట్ట చీకటి పడిపోయింది. తోడక్కర్లేదని నీ కళ్ళకు నువ్వే గంతలు కట్టుకున్నా. ఒంటరిగా వెళ్ళక తప్పదు. I'm sorry.